Kanakadharaకి స్వాగతం. శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. లాస్ట్ టైం నేను షార్ట్ కూడా పెట్టానండి. ప్రతి సంవత్సరం కార్తీక మాసం స్టార్ట్ అయిన రోజు నుండి 41 రోజులు మా అమ్మ వాళ్ళ ఇంట్లో దీక్ష జరుగుతుంది. మా నాన్నగారు గాయత్రి మాల వేసుకుంటారనమాట. అయితే గాయత్రి మాల మా ఇంట్లో గత 11 సంవత్సరాలుగా 13 సంవత్సరాలు, 11 కాదు 13 సంవత్సరాలుగా వేసుకుంటున్నారు. ఎలా స్టార్ట్ అయింది అంటే నేను కొంచెం చెప్తాను, బట్ ఎక్స్పీరియన్స్ అంతా అమ్మ చెప్తుంది. ఎందుకంటే నాన్నతో పాటు అమ్మ ఉండి సేవ చేస్తూ అమ్మ సేవ చేస్తున్నాం కాబట్టి. నాకు 13 ఇయర్స్ బాకు మా పెద్దబాబు పుట్టాడు. ధ్రువ్ పుట్టినప్పుడు నేను ప్రెగ్నెన్సీ ఉన్నంతసేపు బాగానే ఉంది. వన్స్ డెలివరీ అయిపోయిన తర్వాత కరెక్ట్గా 16 రోజులకి మార్నింగ్ నాకు ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. అసలు నా బ్రెస్ట్ అంతా టైట్గా అయిపోయి ఊపిరి కూడా పీల్చుకోవడానికి రాలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయి బ్రెస్ట్ యాబ్సెస్ ప్రాబ్లం వచ్చిందమ్మా, రెండు సైడ్లు ఫుల్లీ ఇన్ఫెక్షన్ వచ్చింది, నీకు సర్జరీ చేయాలి, కానీ ఆ సర్జరీకి మేము ఎటువంటి అనెస్థీషియా ఇవ్వము, ఇస్తే మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది, అనెస్థీషియా లేకుండానే ఆ సర్జరీ చేస్తాము, ఎలాంటి స్టిచెస్ ఉండవు, ఎక్కడైతే బ్రెస్ట్కి హోల్ చేస్తామో అక్కడ మొత్తం మీకు కాటన్తో ఫిల్ చేసి 15 to 20 days అది హీల్ అవ్వడానికి టైం పడుతుందని చెప్పారు. ఆ సర్జరీ అయితే అసలు నిజంగా నరకం అనమాట. రోజు మా డాడీ నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళేవాడు. ఒక్కొక్కసారి నేను కళ్ళు తిరిగి అంటే అన్కాన్షియస్ అయిపోయేదాన్ని ఆ పెయిన్ తట్టుకోలేక. సో అట్లా ఫస్ట్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇన్ఫెక్షన్ ఎక్కువైంది. 3 months నేను అసలు డే లైట్ ఎలా ఉంటుందో నేను చూడలేదు, రూమ్లోనే ఉండేదాన్ని. సో అప్పుడు అమ్మ నాన్న ఇద్దరు అమ్మకి మొక్కుకున్నారు.
దండం పెట్టుకున్నాం అనమాట. పాపకు బాగా అవుతే మాల వేసుకుంటా అమ్మా ఈసారి గాయత్రికి చేస్తా నేను, జపం చేసుకుంటా అంటే గాయత్రి వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్పారనమాట, కాదండి మండలం చేయాలి, మండలం చేసి ఇన్ని వేల జపం అని ఉంటుంది, ఆ జపం చేయాలి, చేస్తే బాగుంటుంది మీ పాపకి ఏం పర్వాలేదని అతను చెప్పారు. చెప్పిన తర్వాత అదే సంవత్సరం స్టార్ట్ అనుకున్న కొన్ని రోజులకు పాపకు మంచిగా అయిపోయింది. అయిన తర్వాత ఆ సంవత్సరం ఇంకా మేము గాయత్రి మాల వేసుకున్నామండి. అప్పటి నుండి ఇప్పటి వరకు మధ్యలో ఒక్కసారి మా అత్తమ్మ చనిపోయిన తర్వాత మా పెద్ద బాబు పెళ్ళి అయినాక ఒక 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాము. ఆ 2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినప్పుడు మాకు ఏదో వెళితే అసలు దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇప్పుడు 13వ సంవత్సరం. కానీ ప్రతి సంవత్సరం మేము వేసుకుంటామండి. వేసుకున్నప్పటి నుండి అమ్మను నమ్ముకున్నప్పటి నుండి మాకు ఇంత అమ్మ పైకి తెస్తుంది కానీ మాకు ఏ లోటు లేదండి, చాలా బాగుంటుంది. గాయత్రి మాల వేసుకోవడం అంటే ఇప్పుడు దీపావళి అయిపోయిన తర్వాత నెలపడుపు రోజు నుండి స్టార్ట్ చేస్తాం. ఈయన ఏం చేస్తారంటే జపం చేసుకుంటారు గాయత్రి మాత. ఓం భూం భువస్వర అది చేస్తారు. రోజు ఇన్ని వేల జపం అని ఉంటుందన్నమాట. రోజు 2 మాలలు చేసుకుంటారు. పొద్దున్న 2 మాలలు, సాయంత్రం 2 మాలలు చేసుకుంటారు. తర్వాత ఈ 41 రోజు వరకు చేసి 42వ రోజు హోమం చేస్తాం, గాయత్రి హోమం చేస్తాం.
మేము హోమం చేస్తామండి. ఈరోజు మార్నింగ్ హోమం జరిగింది. అయితే Kanakadhara నేను స్టార్ట్ చేసిన తర్వాత నీకు అసలు పూజల గురించి ఏం తెలుసు, నువ్వు ఏం చేస్తావు, నీకేమన్నా అనుభవం ఉందా అని చెప్పి చాలా మంది నన్ను అడిగారు. పూజలు చేయడానికి అనుభవం ఉన్న వాళ్ళే చేయాలని ఏం లేదండి. అయితే చిన్నపిల్లలు తప్పు చేస్తే అమ్మ శిక్షించదు, కానీ అడ్డగాడిదలాగా ఎదిగాక ఇంత పెద్దగా అయ్యాక తప్పు చేస్తే అమ్మ శిక్షించదు. అంటే మనకి పిల్లలు ఎదుగుతూ ఉంటారు, మన పిల్లలు పెద్దగా అవుతారు, కానీ అమ్మకి ఇప్పుడు పండు ముసలోళ్ళైనా అమ్మకి పిల్లలే కదా. సో ఎప్పుడు దేవుడి సైడ్ మన మనసు మల్లుతుందో ఎవరు చెప్పగలరండి? అది అమ్మ కృప వల్లనే కదా. మనం మా డాడీని కూడా ఇప్పుడు 13 సంవత్సరాలుగా మా నాన్న మాలేసుకుంటున్నారు కదా, అలా అని మా డాడీ పరమ భక్తుడేం కాదు. చిన్నప్పటి నుండి మా డాడీ ఏం పూజలు చేయలేదు. నాకు తెలిసి మా అమ్మ పూజలు చేసేది, మా అమ్మ పూజ చేస్తే మా డాడీ వెళ్ళి దండం కూడా పెట్టుకునేవాడు కాదు. ఆల్మోస్ట్ నా పెళ్లి వరకు కూడా మా డాడీ దండం కూడా పెట్టుకునేవాడు కాదు.
అవును,
తర్వాత ఎలా వచ్చిందో తెలీదు, ఇప్పుడు రోజు.
అది అంతా అమ్మ కృప అండి, అంతే.
సో ఎప్పుడైనా సరే అందరికి పర్ఫెక్ట్గా పూజలు రావండి,
కానీ అట్లానే ఏ రోజు నేను ఏదైనా పూజ చేస్తే వద్దనేవారు కాదు. కాకపోతే తను పూజ చెయ్యొద్దు చెయ్యాలా నాకపోతుండే, ఏది కావాలన్నా అన్నీ తెచ్చి పెడతారు, అన్నీ చేసేవాడు. కాకపోతే నన్ను ఏ రోజు మాత్రం ఈ పూజ నువ్వు చెయ్యొద్దు అని తను అనలేదు, నేను చెయ్యు అని అనలేదు.
కానీ మొక్కడం మేము చూసేవాళ్ళం కాదు.
ఆయనంతలో ఆయననే. ఇప్పుడు శుక్రవారం ఎవరైనా పిల్లలు ఏదైనా తింటా అంటే, అయ్యే వద్దురా శుక్రవారం ఈరోజు అసలు ఇంట్లోకి ఏం తేవద్దు అని తనే చెప్తారు. ఇప్పుడు
అయితే మనకి మంత్రాలు ఫస్ట్ ఫస్ట్ చదవడం ఎవ్వరికి రాదండి, తప్పులు చదువుతాం. అలా అని తప్పు నేర్పించకూడదు, కానీ మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే మంత్రాలు వచ్చేస్తాయి. మా ఆయన మంత్రం చదివితే అసలు బ్రాహ్మణ్స్ చదివిన దానికి మా ఆయన చదివిన దానికి అసలు ఎక్కడ.
ఏం తేడా ఉండదు.
ఈరోజు పొద్దున కూడా హోమంలో పంతులు గారు అంటున్నారు, మీ ఆయన వస్తే మాకు కంపెనీ ఇచ్చేవాడు కదమ్మా, మాతో పాటు భలే చదువుతాడు రాజేష్, బ్లెస్డ్ అని చెప్పారనమాట. సో ఫస్ట్ తప్పులు ఎవరైనా చదువుతామండి, కాకపోతే ప్రాక్టీస్ చేయండి. తప్పులు చదవకుండా కొంచెం మంచిగా అనుకొని ఫస్ట్ వినండి. సో ఎవరైనా సరే మంత్రాలు చదవడం ఫస్ట్ రాదండి, ప్రాక్టీస్ చేయండి, కూర్చోండి. లేకపోతే ఫస్ట్ ఎవరైనా చదివేటప్పుడు కానీ టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వింటూ వింటూ ఉంటే మనకి ఎలా ప్రొనౌన్స్ చేయాలో తెలుస్తుంది కదా. సో అది నేర్చుకోండి. Kanakadhara
ఇంతెందుకు బుజ్జి, దానికి ఉదాహరణ నేనే కదా. నాకు అసలు నేను చదువుకోలేదండి. నేను 5వ తరగతే చదివాను. 5వ తరగతిలో నా పెళ్ళయింది. అంటే 11 సంవత్సరాలకి నా పెళ్ళయింది. నేను అప్పటి నుంచి చదువు లేదు, నాకు చదువు రాదు. కానీ నేను లలిత మంచిగా చదువు, నేను చూడకుండా చదవగల, విని విని నాకు వచ్చేసింది.
విని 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 మా అమ్మకు వచ్చేసింది. ఇప్పుడు మేము అందరం బుక్కులు పట్టుకొని చదివాం, మా మమ్మీ మటుకి
దానికి నియాదనం మా అక్కనే. నాకు ఎంత చిన్నప్పుడు పెళ్ళయింది అక్క, నేను చదువుకోలేదు, నాకు చదువు రాదు ఏం రాదు, కానీ లలిత చదవగలుగుతా అమ్మ దయ వల్ల, ఏమన్నా బుక్కులు చదవగలుగుతా. ఇగో మా మాస్టర్ ఈమె, మా చెల్లి.
మా చిన్న చెల్లికి అయితే అసలు తెలుగు చదవడమే రాదు, తెలుగు రాయడం కూడా రాదు. Kanakadhara సూపర్ చదువుతుంది.
అని అందరు చదువుతాం, వింటూ ఉంటే అన్నీ వస్తాయి నాన్న, కంపల్సరీ వస్తాయి.
అండ్ ఇంకొకటి గాయత్రి మాల వేసుకున్నప్పుడు, మా పెద్దమ్మకి అది ఒకటి చెప్తే అయిపోతుంది, వెనకాల నుండి వెళ్ళిపోయి వెళ్ళిపోయి. గాయత్రి మాల
స్వాములు అయ్యప్పలు ఎలాగండి నియమాలు ఎలా అంటే డ్రెస్ కోడ్ ఒక్కట్లేదు, ఎందుకంటే వైట్ డ్రెస్ వేసుకుంటారు తిను. మేము ఎల్లిపాయ ఉల్లిపాయ ఏం తినమండి, సేమ్ అయ్యప్పలాగానే అన్ని దీక్ష సేమ్, కింద పడుకోవడము అంతా అట్లాగే దీక్ష.
బ్రహ్మచర్యం పాటించాలి, మాంసాహారం తినకూడదు, తెలిసి ఎవరిని నొప్పించకూడదు, ఎల్లిపాయ ఉల్లిపాయ తినకూడదు.
ఎల్లిపాయ ఉల్లిపాయ కూడా తినం.
సో ఇవన్నీ ఇంకా అంటే దీక్ష తీసుకుంటేనే పూజ అని కాదు, మెయిన్ మాకు తెలిసిన పూజ ఏంటి అంటే పక్క వాళ్ళని కావాలని నిందలు వేయకండి, తెలిసి తెలిసి పక్క వాళ్ళని బాధ పెట్టకండి.
అవును,
మీకు చూస్తే ఏమైనా ఉంటే వాళ్ళతో ఫేస్ టు ఫేస్ మాట్లాడండి, కానీ వాళ్ళు లేనప్పుడు వాళ్ళు వెనకాల ఒకరి గురించి చెడు చెప్పడం అది కరెక్ట్ కాదు.
మనం ఏ పూజలు చేయకపోయినా పర్వాలేదు, కానీ పక్కన వాళ్ళ మీద నిందలేయడము, పక్క వాళ్ళని వెనుక తిట్టుకోవడము అది చాలా పాపం అండి. అన్నిటికంటే ఎక్కువ పాపం అదే.
అదే అది కాకుండా రూపాయి కష్టపడి సంపాదించుకోండి, ఇది మీ కష్టానికి ఈ రూపాయి సరిపోదు అంటే 4 రూపాయలు అడిగి తీసుకోండి, కానీ పక్క వాళ్ళని మోసం చేసి తీసుకున్న డబ్బులు ఎప్పుడూ మనకి రావు. వచ్చినా ఏదో ఒక దగ్గర మనం రూపాయి తెచ్చుకుంటే 10 రూపాయలు ఖర్చు అవుతాయని మా ఎక్స్పీరియన్స్. మేమైతే అది స్ట్రాంగ్గా నమ్ముతాము. అండ్ గాయత్రి మాల చేసేటప్పుడు మార్నింగ్ 108 ఉంటాయి కదా మనకి రుద్రాక్షలు, 108 మళ్ళీ 2 సార్లు అండ్ సాయంత్రం 2 సార్లు మా నాన్నగారు జపం చేసుకుంటారు. మా అమ్మ పొద్దున్న 2 సార్లు లలితా సహస్రనామం, సాయంత్రం 2 సార్లు లలితా సహస్రనామం చదువుకుంటారు. మేమైతే మా ఇంట్లో Kanakadhara రోజు చదువుకుంటామండి. స్టార్టింగ్లో మాకు కూడా రాదు, కూర్చొని కూర్చొని పట్టుబట్టి అమ్మ నీ పేర్లు మాకు రావాలి అని చెప్పి మేము రోజు చేస్తాం. మా ఇంట్లో కూడా మా ఆయన కూడా రోజు పూజ చేస్తారు. అండ్ శ్రీయంత్రం ఎట్లొచ్చింది అని అడుగుతున్నారు మమ్మీ. మా ఇంట్లో
శ్రీయంత్రం అనుకోకుండా మా అల్లుడు గారికి ఒక అతను తెచ్చిచ్చాడండి.
ఒక ఆయన తెచ్చిచ్చారు.
అది వస్తా అంటే అమ్మ వస్తా అంటే ఎవరైనా వద్దంటారా? అనుకోకుండా వచ్చింది, అలా చేసుకుంటున్నారు వాళ్ళు.
చాలా మంది అంటున్నారు నువ్వు ఎలా తెచ్చుకుంటావు అంత పెద్ద శ్రీయంత్రం తెచ్చుకుంటావు పూజలు చేయాలంటే. మా ఇంట్లో ఎంత బాగా పూజ చేస్తాం తెలుసా, నేను మా ఆయన. ఫస్ట్ మా ఆయన అయితే చేస్తాను, నేను అన్ని ఆయనకు హెల్ప్ చేస్తాను. రోజు నిత్య నైవేద్యం పెడతాము, అంటే మాకు తోచింది, ఒకవేళ ఏం లేకపోయినా సరే బెల్లం పెడతాం.
వారాహి అమ్మ కూడా వీళ్ళ ఇంట్లోకి అట్లాగే వచ్చింది, చెప్పకుండా చేయకుండా.
అవును,
వారాహి అమ్మ వచ్చిన తర్వాత ఈ మేరు కూడా తెచ్చుకున్నది తననే.
అనుకోకుండా అమ్మ వచ్చింది.
మనం ఏం చేస్తామండి, వాళ్ళు వస్తా అంటే మనం వద్దనలేం కదా దేవుళ్ళని ఎవరైనా. అంత పెద్దగా అంటే అది వాళ్ళు శక్తిని వాళ్ళు ఇచ్చినప్పుడు మనం చేయొచ్చు కదా. మాకంటే ఏమో కొంచెం ఇప్పుడు నాకు చేత అయితే లేదు, కానీ పాప చేసేంత వయసు ఉంది. మా అల్లుడు గారు మా పాప కంటే బాగా చేస్తారు.
మా అల్లుడు గారు ఎప్పుడు అనేవాడు, అత్తమ్మ నువ్వు ఇన్ని పూజలు చేస్తావు, నీ కూతురికి ఎందుకు నేర్పియలేదు అని. అంటే చేస్తుంది నాన్న, చేసే టైం వస్తుంది అని అంటే ఇప్పుడు మా అందరికంటే ఎక్కువ ఇదే చేస్తుంది అది ఇప్పుడు. మరి ఇప్పుడు సంతోషపడతారు అసలు.
అంటే చాలా మంది మీరు ఇంట్లో ఎవరైనా తెచ్చుకున్నప్పుడు, శ్రీయంత్రం తెచ్చుకున్నప్పుడు కొందరు చెప్పారంట, మీరు ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు లాక్ చేసేటప్పుడు తీసి బియ్యం డబ్బాలో పెట్టేసి మీరు వెళ్ళండి అని. కానీ అలా పెట్టకూడదంటండి. ఇంట్లోకి శ్రీయంత్రం వచ్చింది అంటే సాక్షాత్తు అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్టే. సో మనం ఒకవేళ ఇంట్లో లేకపోతే 2 రోజులు కనుక అట్లా బయటికి వెళ్తే, అమ్మ 2 రోజులు మేము ఇంట్లో ఉండట్లేదు, నువ్వు ఇంట్లో ఉండాలమ్మా, వెళ్ళొస్తాము, ఇక్కడిక్కడికి వెళ్తున్నాం, పని ఇది, వచ్చేస్తామని అమ్మకి చెప్పేసి వెళ్ళాలంట. కానీ అమ్మని తీసి బియ్యం డబ్బాలో వాటర్లో అలా పెట్టి వెళ్తే అమ్మ సాక్షాత్తు మన దగ్గర ఉంది కదా, అమ్మకి ఊపిరి ఆడదు, డబ్బాలో పెట్టి వెళ్ళకూడదంట. మేము అదే ఫాలో అవుతాము వెళ్ళేటప్పుడు.
అది కాదు బుజ్జి, అమ్మని తీసి బియ్యం డబ్బాలో పెట్టడం ఎందుకు? మనము ఒక అమ్మ ఒకరిని మనమే అండి ఎవరినన్నా ఆహ్వానిస్తాము. ఆహ్వానించిన తర్వాత వాళ్ళని రమ్మని చెప్పి 2 రోజులు ఉన్న తర్వాత మూడో రోజు తీసుకెళ్ళి ఎక్కడో ఒక గదిలో బంధించి మనం బయటకు వెళ్తామా? అమ్మ కూడా అంతే, మన ఇంటికి ఆహ్వానించిందంటే మనలో ఒకరే అమ్మ.
అదే మా ఆయన గురువు గారు చెప్పారంట, ఇన్ కేస్ మీకు అలా పెట్టి ఇంట్లో అమ్మను వదిలి వెళ్ళడం ఇష్టం లేకపోతే కనుక మన బ్యాగ్లో మనతో పాటు ట్రావెల్కి తీసుకెళ్ళొచ్చు అంట. అంటే ఇదే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అని నేను చెప్పట్లేదు, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, నేను అది షేర్ చేసుకున్నాను.
పోనీ మీరు బ్యాగ్లో తీసుకెళ్ళకపోయినా పర్వాలేదు బుజ్జి, మనము వెళ్తున్నప్పుడు అమ్మ మీద కుంకుమ, రోజు కుంకుమార్చన చేస్తాం కదా, ఆ రోజు కుంకుమార్చన చేసి అమ్మ వెళ్ళొస్తామమ్మ అంటే అమ్మకు తెలియదు ఏముంది. మనం ఎక్కడికి వెళ్ళినా అమ్మకి దండం పెట్టుకొని మనం చెప్పేసి వెళ్తే చాలు. మేమైతే అండి ఎక్కడికి చిన్న పక్కన వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అమ్మ నేను వెళ్ళొస్తా అని చెప్పింది మేమైతే గడప దాటమండి.
వెళ్ళినా కూడా మేము చెప్పెళ్తాం.
అలాగే మేము చెప్పి వెళ్తాము, అమ్మనే చూసుకుంటుంది. ఆమె లేని ఇల్లు ఎక్కడుంది?
సో లాస్ట్ రోజు ఇంకా ఈ రోజు హోమం చేసిన తర్వాత అక్కడ మీరు అమ్మ దగ్గర చూస్తే కనుక ఈ రోజు ఓడిబియ్యం పోస్తామన్నమాట. అమ్మకి ఓడిబియ్యం పోసి, అమ్మ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నీ దీక్ష సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేసామమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ భాగ్యం మాకు కలిగించమ్మా అని చెప్పేసి ఈ రోజుకి పూజ సంపూర్ణం చేసి అమ్మ అందరినీ పిలిచి భోజనాలు పెడుతుందన్నమాట. దీంట్లో ఇలాగే చేయాలి, ఇలాగే ఉండాలి అని నేను ఎక్కడా చెప్పట్లేదండి, మళ్ళీ మీరు నెగిటివ్గా తీసుకోకండి. మాకు తెలిసింది, మాకు తోచింది, మేము చేసేది మీతో షేర్ చేసుకున్నాం అంతే. అంతకన్నా ఇంకా నాకు తెలుసు, మాకు ఇది, మేము ఇది అని ఏం చెప్పట్లేదు.
మాకు తోచింది మేము చేస్తున్నామండి, అమ్మ కూడా మెచ్చుతుంది, మేము అలాగే మేము చేసుకుంటున్నాము.
మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
మీకు ఎవరికన్నా ఇంకెక్కువ తెలిస్తే చేసుకోండి, పర్వాలేదు, చెప్పండి.
చెప్పండి, మేము ఏమన్నా తప్పు చేసినా కూడా మాకు చెప్పండి.
మీరు కూడా చెప్తే మేము అది సర్దుకుంటామండి.
ఇంతకీ ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఎవరిని పరిచయం చేయలేదు ఏంటి స్వప్న అంటే, నేను ఎప్పుడు రక్త సంబంధం మన బ్లడ్ రిలేషన్ పుట్టిన వాళ్ళని నేను ఎప్పుడు బిలీవ్ చేయనండి. మనల్ని లవ్ చేసే వాళ్ళు, మన కష్ట సుఖాల్లో మనతో ఉన్న వాళ్ళే మన వాళ్ళు. సో నాకు దేవుడు డైరెక్ట్గా పిన్నిని ఇవ్వలేదు, మా అమ్మ ఒకతే, మా మమ్మీకి ఇద్దరు బ్రదర్స్, కానీ దేవుడు నాకు పిన్నినిచ్చాడు. గత 25 సంవత్సరాల పిన్ని మన ఫ్రెండ్షిప్ మా డాడీకి తోబుట్టువులు లేరు, అందుకే నాకు ముగ్గురు అత్తలు ఇచ్చారు. అసలు ముగ్గురు అత్తమ్మలు నన్ను మా చెల్లెలు నన్ను ఎంత బాగా చూసుకుంటారంటే, మా అత్తమ్మ మీకు తెలుసు, రామ్నగర్ అత్తమ్మ, ఈ వీడియో చూస్తుంది అత్తమ్మ హాయ్.
పెద్దనాన్న పరిచయం చేయ ఈసారి, పెద్దనాన్నని పరిచయం చేయ, పెద్దమ్మని చూసినావు కదా.
చేస్తా అంటే ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తున్నా. అత్తమ్మ, చిన్న అత్తమ్మ, వీళ్ళు ముగ్గురు అత్తమ్మల కన్నా ముందు ఇంకొక అత్త ఉంది మాకు, అదిగో మా సుశీల ఆంటీ. అయితే మా నాన్నకి మా డాడీ ఒక్కరే, అంటే మా నాన్నకి మా పెద్దనాన్న ఉండేవారు, పోయారు. మా అత్తమ్మ కూడా ఉండేది, కానీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడే పోయారంట. అయితే మా పెద్దనాన్న, పెద్దమ్మ ఉండు పెద్దమ్మ, మా సిద్దిపేట పెద్దమ్మ, మా పెద్దనాన్న అనమాట, గోపాల్ పెద్దనాన్న,
చిన్న మా చిన్న మామయ్య వాళ్ళు అనమాట. మా బావగారు, మా మరిది గారు ఇంకొక ఊర్లో ఉంటారు, నార్సింగ్లో.
శ్రీన్ బాబాయ్.
వీళ్ళు ముగ్గురే అన్నదమ్ములు, పెద్ద నాన్న చిన్న నాన్న పిల్లలు.
మళ్ళీ ఊర్లో నాకే కాదు ఊరు మొత్తం పెద్దమ్మనే.
ఊరు మొత్తం పెద్దమ్మని.
అయితే ఈ పెద్దమ్మ ఏం చేస్తుంది తెలుసా, అసలు బొక్కలు చూర చూర అయినా సరే ఎక్కడికక్కడ కీళ్ళు విరిగిపోయినా పెద్దమ్మ మందు పెట్టి రుద్ది అసలు నార్మల్. నేను ఎట్లా పడ్డా పెద్దమ్మ, నా కాలు ఎట్లా విరిగింది? నేను సైకిల్ తొక్కుతూ తొక్కుతూ కింద పడిపోయానండి, ఈ కాలు విరిగింది, మొత్తం వెనక్కి తిరిగింది అనమాట. 15 డేస్లో మళ్ళీ నేను పరిగెత్తిన, అట్లా రుద్దింది పెద్దమ్మ. అసలు కట్టు కడితే ఇంకా సూపర్ అనమాట. మా పెద్దమ్మ అట్లనే చేస్తుంది, మధ్య మధ్యలో డిస్టర్బ్. అయితే మా పెద్ద తమ్ముడు ఆడుతూ ఆడుతూ, సంతోషే పెద్ద బావ, ఆడుతూ ఆడుతూ సైకిల్ మీద నుండి కింద పడిపోయాడు. అది చెయ్యి వెనక్కి ఇరిగిపోతే పెద్దమ్మ రుద్ది సెట్ చేసేసిందండి. ఇంకా కొంచెం అయితే వాడు కట్టు విప్పేవాళ్ళు. మళ్ళీ పైన ఆడుతూ ఆడుతూ పాకురు ఉంటుంది కదా ట్యాంక్ దగ్గర, కింద పడి
మళ్ళా వాడు
మళ్ళా పడ్డాడు
అందులో ఇరిగిపోయి అప్పుడు 2 సార్లు ఇరిగింది.
2 సార్లు 3 జాగాల.
2 సార్లు, 3 దగ్గర.
మళ్ళీ ఇది కానీ పాపం ఎంత కొట్టుకున్నాడంటే రుద్దేటప్పుడు. సో కట్టు కట్టిన తర్వాత ఇప్పుడు అసలు ఏం తెలీదు. అయితే వాడికి ఆల్మోస్ట్ 60 డేస్ పెద్దమ్మ కట్టు కడితే ఇట్లా పెట్టి చెయ్యి అలవాటు అయిపోయింది పిన్ని. కట్టు అయిపోయిన తర్వాత కూడా వాడు ఎప్పుడు చెయ్యి ఇట్లనే ఉన్నాయి. అరే సంతోష్ నీ కట్టు పీసినట్టు చెయ్యక్క అలవాటు అయిపోయింది అని అట్లుండే. ఇగో సో అట్లా అనమాట మా పెద్దమ్మ, అత్తమ్మలు, పిన్ని అండ్ వీడియో తీస్తున్న మా దేవుడిచ్చిన చెల్లి, మీకు తెలుసు కదా యశు, మా చిన్న తమ్ముడు వాళ్ళ వైఫ్ సుమాంజలి. పెద్ద మర్దలు రాలేదు కానీ మీరు చాలాసార్లు చూసారనమాట. చెల్లి వాళ్ళు కూడా రాలేదు. పెద్ద చెల్లి వచ్చేది ఈరోజు హోమంకి, కానీ పాపకి జ్వరం వచ్చిందని రాలే. చిన్న చెల్లి కూడా రాలేదు. మా చిన్న చెల్లి ఉట్టప్పుడు ఈడుంటది, కరెక్ట్ టైంకి
అదే మరి, అదే అదే దాని స్పెషల్.
రాకూడదని రాలేదు యాక్చువల్గా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ చాలా మంది అడిగారు గాయత్రి మాత మాల వేసుకునేటప్పుడు ఎలా చేయాలి అని. సో మీ సందేహాలు మేము తీర్చామని అనుకుంటున్నాం. మళ్ళీ కలుద్దాం, చూస్తూ ఉండండి Kanakadhara.
పెద్దమ్మ దగ్గర పెద్దనాన్న దగ్గరికి వెళ్ళు.
పెద్దమ్మ అంట.
ఇగో ఈమె నేను వీళ్ళ పెళ్ళి నా పెళ్ళి ఒకటేసారి అయింది. మా చెల్లె పెళ్ళి నా పెళ్ళి ఒకటే రోజు అయింది. 82లో
నేను మా పెద్దమ్మ
80.
పెళ్ళైన నుంచి మేము అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువ ఉంటాం.
1000 మందిని ఇచ్చిన, 1000 మందిని ఒక దగ్గర కూర్చోబెట్టిన.
అవును.
కాసు అక్క చెల్లెళ్ళ కంటే ఎక్కువ ఉంటాం. యారన్నా అంటే ఎవరు నమ్మరు.
అవును,
తీసుకున్నాడు ఓ పెద్ద నాన్న.
అక్క చెల్లెళ్ళ కంటే.
తీసుకోవాల్సిన అవసరం లేదు. మా పెద్దమ్మని 1000 మందిని ఇచ్చి ముచ్చట చెప్పమన్నా ఆగకుండా ముచ్చట చెప్తుంది. వంట చేయమంటే దాంతో కాదు, వంటలు చేయదు, వడ్డించదు, ముచ్చట చెప్పుకుంటే అందరిని ఆపుతుంది. మా మమ్మీ 500 మంది 600 మందిని ఇచ్చినా మా మమ్మీ వంట చేస్తుంది అనమాట. ఇంకా నేను కూడా వంట చేసి వడ్డీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది, ఎంతమందినైనా ఆపుతుంది. మా పెద్ద నాన్న అసలు చెయ్యి తిప్పాడు అనుకోండి వంటల్లో సూపర్ కదా పెద్దనాన్న, వెజ్ నాన్ వెజ్.
ఆయన దగ్గరనే నేను ట్రైనింగ్ నేర్చుకున్నా.
నా పెళ్ళిలో అంటే పెళ్ళికి క్యాటరింగ్ ఇచ్చాము, కానీ పెళ్ళికి ముందు పెళ్ళి తర్వాత మా పెద్దనాన్నే అందరికి వండి వడ్డించడం.
హాయ్ చెప్పు అందరికి, సస్పై మన అందరినీ అందరికి హాయ్ చెప్పు. మానస్తలేదు.
సర్ప్రైజ్.
నువ్వు వెనక్కి జరగక్క, బాగా కనిపిస్తారు అప్పుడు.
ఆయన వెనక కూర్చున్నాడు.
పెద్దనాన్న అంటే ఇంకా మాకు మా తాతయ్య మా నానమ్మ లేరు, కానీ
అన్నదమ్ముళ్ళ కంటే ఎక్కువ ఉంటారు. కాసు అన్నదమ్ముళ్ళ కంటే ఎక్కువ ఉంటారు.
ఆమెని మీరు చూసిన కనకధారనే కానీ పర్వాలేదు.
Kanakadhara ఇది.
మా పెద్దమ్మని చూసి శాంతమూర్తి కూల్ అనుకుంటున్నారా
నన్ను అంటారు అందరూ.
ఏంటంటున్నా?
అందరు
ఒకసారి కోపం వచ్చినప్పుడు తెలియకుండా మీకు వీడియో తీస్తాను. సో ఇలాంటి ఫన్నీ థింగ్స్ అన్నీ మనం మన స్వప్న వైట్లలో మాట్లాడుకుందాం. కానీ సో కనకధారలో ఇలా అప్పుడప్పుడు సరదాగా కూడా ఉండాలి. చదవమని చెప్పండి అందరినీ Kanakadhara.
ఆ తల్లి దీవెనకులు అందరికి ఉండాలి,
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. Kanakadhara అందరూ చదవండి, అమ్మ దయ అందరూ
చదవాలి,
చాలా మంచిది.
పొందండి.
అందరికి ఉండాలి ఆ తల్లి దయ.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః.
బాబాయ్ అండి.
ఓ శ్రీమాతృదేవి.